సో మీకోసం వచ్చేసి Khammam మమతా రోడ్లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్కు నియర్లో ఒక మంచి ఓపెన్ ప్లాట్ అనేది తీసుకొని వచ్చాను అనమాట. అది కూడా ఏంటంటే హార్వెస్ట్ స్కూల్ కూడా చాలా నియర్లో ఉంటుందండి. మీకు కనిపించేది హార్వెస్ట్ స్కూల్ అండి, మమతా రోడ్లో ఉన్నది. ఇక్కడ హార్వెస్ట్ స్కూల్ నుంచి కొంచెం ముందుకనేది వెళ్తే Sbit college ఉంటుంది, ఇంజనీరింగ్ కాలేజ్. ఈ ఇంజనీరింగ్ కాలేజ్ ఎగ్జాక్ట్లీ మనకి గోడ కానుకొని ఒక ఓపెన్ ప్లాట్ అనేది తీసుకొచ్చారనమాట. ఈ ప్లాట్ వచ్చేసి మనకి ముప్పై ఆరు ఫేసింగ్ ఉంటుంది, అలాగే అరవై ఐదు అనేది డెప్త్ ఉంటుంది అనమాట. మొత్తం కలిపి రెండు వందల అరవై గజాల్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మమతా రోడ్లో ఉన్న Sbit ఇంజనీరింగ్ కాలేజ్కి కాంపౌండ్ వాళ్ళకి చాలా నియర్లో ఉంటుంది అనమాట. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఎస్బీఐ కాలేజ్ అందరికీ తెలుసు అనమాట. Mamatha road already development area, schools, colleges, hospital, super markets, showrooms, food restaurants అన్నీ కూడా మనకి జస్ట్ నియర్లో ఉన్నాయన్నమాట. అంతేకాదు కన్స్ట్రక్షన్ లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుంది. అంటే గజం కేవలం మనకి ఇరవై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు, కొద్దిగా మాత్రమే నెగోషియబుల్ అనేది ఉంటుంది. సో వీడియోలో డైరెక్ట్గా మీకు ఓనర్ నెంబర్ ఇచ్చాను, please contact the owner number.